అందరికీ నమస్కారం అండి, హెల్దీ హెవెన్కి స్వాగతం. మనం రెగ్యులర్ గా ఏంటి అంటే టిఫిన్స్ లో సేమియా ప్రిపేర్ చేసుకుంటాం, దాంతో స్వీట్స్ ప్రిపేర్ చేసుకుంటూ ఉంటాం. కానీ అది రెగ్యులర్ గా మైదాతోని ఇంకా గోధుమ పిండితోని ప్రిపేర్ చేస్తూ ఉంటారు. అలా కాకుండా కొంచెం హెల్దీ వర్షన్ లో మన పిల్లలకు మనం ఇలా ఇస్తూ ఉంటాం కదా. ఇదిగోండి, 5 ఫ్లేవర్స్ ఆఫ్ వర్మిసెల్లి ఉందండి. ఈ రోజు నేను మీ ముందుకి స్పెషల్ గా వచ్చేసి ఏంటి అంటే రాగి వర్మిసెల్లి తీసుకొచ్చేసానండి. ఇదిగోండి, రాగి వర్మిసెల్లి అండి. ఇది నియర్లీ 200 గ్రామ్స్ ఉంటుంది. ప్రైస్ కూడా చాలా తక్కువే ఉంటుందండి. మనం ఏంటి అంటే రెగ్యులర్ గా సేమియా ప్రిపేర్ చేస్తుంటాం కదా, ఆ ప్లేస్ లో దీన్ని యూజ్ చేసేయచ్చండి. ఇది ఏంటి అంటే ఆల్రెడీ రోస్టెడ్ అండి. మనం చాలా తొందరగా టిఫిన్ అయిపోతుందండి. జస్ట్ ఏంటి అంటే ఇది మిల్లెట్స్ కదా, ఎక్కువసేపు ఉండాల్సిన అవసరం లేదు. ఎందుకంటే వాళ్ళు కడిగి నానబెట్టేసి దాని తర్వాతనే దీన్ని ప్రిపేర్ చేస్తారు కాబట్టి మనకి ఎక్కువ టైం కూడా ఏం తీసుకోదండి. ఇలా మనం రాగి పిండితో కనుక వర్మిసెల్లి చేసి పెట్టామనుకోండి, పిల్లలు హెల్దీగా తింటారు, మంచి బలం కూడా కదండి ఎముకలకు రాగి అనేది. కాబట్టి ఏంటి అంటే రాగి ఫ్లోర్ తో రెగ్యులర్ గా మనం అట్లా అంబలి అదే కాకుండా ఇలా మిల్లెట్స్ తో వచ్చేసి ఈ వర్మిసెల్లి కూడా యూస్ చేసేయచ్చు అండి, రాగితో ప్రిపేర్ చేసింది. కాబట్టి మీరు హ్యాపీగా దీన్ని తీసేసుకోవచ్చు. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు, పెద్దవాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారండి, ఏ ప్రాబ్లం ఉండదు. సేమ్ మనకు వర్మిసెల్లి కన్నా ఇంకా మంచి టేస్ట్ వస్తుంది నార్మల్ మార్కెట్ వాటికన్నా. కాబట్టి ఇలాంటి చిన్న చిన్న మార్పులు చేస్తూ పిల్లలకు హెల్దీగా ఉంచడానికి ట్రై చేద్దామండి. ఇంకా ఎన్నో హెల్దీ ప్రోడక్ట్స్ మేము ముందుకు తీసుకొస్తుంటే ఉంటాను. ఇవన్నీ మీరు తెలుసుకోవాలనుకుంటే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు హెల్దీగా ఉంటారు, మేము కూడా హెల్దీగా ఉంటాం. Thank you.